అనేక ప్రాంతాల్లో ఈ గాలిపటాలను అనేది ఎగరేస్తూ ఉంటారు. విశేషం ఏమిటి అంటే ఈ పండగ పూట చలి ఎక్కువగా ఉంటుంది కదండి. ఆ సమయంలో ఉదయాన్నే గాలిపటాలు ఎగరేయటం వల్ల సూర్యకిరణాలు మన శరీరాన్ని తాకుతాయి. భోగి రోజు ముందు రోజు అంతా కూడా భోగి మంటలు వేసుకుని ఉంటారు కదండి. దానితోటి కొంత క్లైమేట్ చేంజ్కి అలవాటు పడటానికి ముందుగా ఈ భోగి మంటలు అనేది సహకరిస్తాయి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా మన శరీరం ఈ వేడిని అలవర్చుకోవడం కోసం ఈరోజు గాలిపటాలు ఎగరేయటం వల్ల ఆ ఎండ మనకి తగిలి మన శరీరం అనేది ఉష్ణస్థితికి కావాల్సిన విధంగా సరిచేసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుందంట. ఆ విధంగా కొంచెం వ్యాయామం అవుతుంది, ఎండ తగులుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా గాలిపటాలు ఎగరేయాలని కూడా చెబుతూ ఉంటారు. సంక్రాంతిని ఉత్తరాయణకు.